ముందుగా సజ్జ బూరెలకి పిండి తీసుకోవాలండి. రాత్రంతా నానబెట్టాలి, ఎయిట్ అవర్స్ మార్నింగ్ చేసుకోవాలనుకుంటే. తర్వాత మార్నింగే అవి వడల్చి ఆరబెట్టుకొని పిండి పట్టుకోవాలి మిక్సీలో. తర్వాత ఒక కప్పు సజ్జలకి హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. అది నీళ్ళల్లో కరిగించి పాకమేం రానవసరం లేదండి. ఆ నీళ్ళతోటి మనము చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఫస్ట్ వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకోండి. ఇలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత ఉండలుగా తీసుకొని మనము చ నీళ్ళు అద్దుకొని అరిసెల్లాగా వేసుకోవాలండి, బూరెల్లాగా వేసుకోవాలి. చూడండి, మనం ఇలా రాత్రంతా నానబెట్టి చేయడం వల్ల ఇలాగ నూనెలో వేసిన ఒక రెండు సెకండ్లకే ఇది పొంగి పైకి తేలుతుందండి. చూడండి ఎంత బాగున్నాయో సజ్జ బూరెలు.